శ్రీధరఘట్ట గ్రామ ప్రజలకు మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపు నుంచి ఆ, ధన్యవాదాలండి. ఈరోజు మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా దేశంలో ఉన్న యావత్ మహిళలందరికీ కూడా వాళ్ళ ఆరోగ్య సంరక్షణ కొరకు స్వస్థ నారి సశక్తి పరివార అభియాన్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఇంటికి శక్తి ఎవరబ్బా అంటే ఇల్లాలే. ఇల్లాలు ఆదిపరాశక్తి అని కూడా మనం వర్ణిస్తాము చాలా రకాలుగా. సో ఇల్లాలు ఎప్పుడైతే ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా ఉండగలుగుతుందో, సమిష్టిగా కుటుంబం అంతా కూడా ఆటోమేటిక్గా ఆరోగ్యవంతంగాను శక్తివంతంగాను ఉండడానికి అవకాశం ఉంది. సో ఇల్లాలు అందరి ఆరోగ్యాలు చూసుకుంటుంది. పిల్లలకు కానీ, భర్తకు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ముసలోళ్ళు, ఓల్డ్ పేరెంట్స్ అయితేనేమి, ఇంట్లో ఉన్న పశువులు అయితేనేమి, అన్నిటికీ చూసుకుంటుంది. కానీ తన ఆరోగ్యాన్ని మాత్రం అశ్రద్ధ చేస్తుంది. సో అలాంటి శక్తికి, ఇంటికి ఆధారమైనటువంటి స్త్రీకి తన ఆరోగ్యాన్ని విమ ఆమె నెగ్లెక్ట్ చేస్తుంది కాబట్టి, అందుకో ఆమె ఆరోగ్యం కోసం ఈ స్వస్థ నారి సుశక్తి అభి పరివార అభియాన్ అని చెప్పేసి కార్యక్రమం కింద వీళ్ళకి మనం ఏమేమి పరీక్షలు చేస్తాము అంటే, ఇక్కడ బీపీలు చూస్తాము, షుగర్లు చూస్తాము, ఓరల్ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సరు, అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, ఇలా అనేక రకాల దీర్ఘకాలిక హిడెన్ డిసీజెస్ అంటాము. అంటే అంతుబట్టని రోగాల గురించి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళందరికీ అవగాహన కలిగించి, ఈ పరీక్షలన్నీ కూడా చేసి ఆమె యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి ఈ యొక్క కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం.